Hi friends, Nenu Mee chicken shop Reddy nee. 3 కేజీల చికెను ఎంత నీట్గా కట్ చేస్తాను. ఏం పేరు రచన, నీ పేరు?
మైకేల్.
మైకేల్. మైకేల్కి 3 కేజీలు. ఆ మైకేల్ మీకు తర్వాత చూపిస్తాను, ఎందుకంటే సస్పెన్స్ ఉండాలి. మైకేల్ ఎంత స్మార్ట్గా ఉన్నాడో కూడా మీకు చూపిస్తాను. మైకేల్ సైజ్ ఎలా కొట్టాలరా?
చిన్న కొట్టాలి.
చిన్న కొట్టినా? వాళ్ళ ఇంట్లో వీడి మీద నమ్మకంతో, ఈ పిల్లోడి మీద నమ్మకం అంటే చిన్న వయసు ఆ పిల్లోడిది. ఎంత నీ ఏజ్?
10.
10. 10 సంవత్సరాల పిల్లోడిని 3 కేజీలు చికెన్ తీసుకురామని చికెన్ షాప్కి పంపించారంటే మన షాపు మీద నమ్మకంతో పంపించారు మైకేల్ని. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుని నీట్గా కట్ చేస్తాను. మైకేల్ చూడు, ఈ సైజ్ చాలు కదా? మన పరువు పోకూడదు ఇంట్లో. ఏంటి మైకేల్, ఎన్నో క్లాస్ రా?
ఫిఫ్త్.
ఫిఫ్తా? ఏ school?
Saint Teresa.
Saint Teresa? Saint Teresa ఎక్కడ అది? ఏయ్, ఎక్కడ అది?
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డనా? ఓకే. ఏ ఓకే. చర్చ్ హాస్పిటల్ స్కూల్ అది?
ఎస్.
కానీ బాగా చెప్తారు. మేము ఎప్పుడు రెగ్యులర్గా అదే హాస్పిటల్. ఇప్పుడు మీకు స్కూల్ ఎక్కడ? హాస్పిటల్ లోపలికి వెళ్ళాలా? ఆ గ్రౌండ్ ఉంది చూడు, ఖాళీ గ్రౌండ్, అది ఆడ మిమ్మల్ని ఎప్పుడన్నా ఆడిపిస్తారా?
ఖాళీ గ్రౌండ్ కాదు.
అక్కడ గ్రౌండ్ ఉంది కదా బ్యాక్ సైడ్, ఏంటి అది?
ఆడుకో.
ఆడుకోవడానికా? మరి అదేరా, మీకు ఆడుకోవడానికే కదా అని అడిగాను. ఎప్పుడైనా ఆడేవా అక్కడ? ఏమేమి గేమ్స్ ఆడిపిస్తారు?
అన్నీ ఆడిపిస్తారు. ఖోఖో ఆడిపిస్తారు. ఖోఖో, రన్నింగ్ రేస్ అన్నీ.
ఆహా, okay, very good. Madam నమస్తే. నేను గాలికి పోయే కంప మాదిరి అందరిని పిలిచి తగిలించుకుంటాను. ఏంటి మైకేల్, మీ నాన్న ఏం చేస్తుంటాడు?
ర్యాపిడో.
ఆ?
ర్యాపిడో.
ర్యాపిడోనా? చూసినా మరి, మీ నాన్న కష్టపడి చదివిస్తున్నాడు. అరే ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. వీడియో ఇటు వస్తుంటుంది కదా ఇట. ఏయ్!
ఇటు రారే, ఇటు రారా, అటు ఎందుకు పోయినావు?
బా అబ్బా అబ్బా, ఈడేంద్రా స్వామి? ఒరే నీవు నేను రానానని చెప్తే సరిపోయే కదరా, దాన్ని తీసి పక్కకు పెట్టేసి వచ్చావు. అది దాన్ని ఎందుకు కొడుతున్నావు? మళ్ళీ అది పోతుంది ఇక్కడ. మామూలుడు కాదురా నువ్వు.
అల్లరి.
నువ్వు మామూలుగా కనిపిస్తావేమో అనే ఉద్దేశంతో అడిగారా. రానని చెప్తే నోటితో చెప్తే నాకు వద్దంకుల్ అని చెప్పొచ్చు కదరా, దాన్ని తిప్పేసి వస్తావా? నేను అది స్టాండ్ వీక్గా ఉందిరా, అది కింద పడితే పోతుందని అందుకోసం అరిచాను. ఓకేనా మైకల్, ఏమనుకో మాకు. ఇట్రా,
ఎర్రగడ్డ పడుతున్నావు.
నువ్వు క్లెవర్ బాయ్ అని నేను అందరికి చూపిస్తాను. ఇప్పుడు నిన్ను పంపించారు చికెన్ కన్నప్పుడు నిన్ను పైకి లేపడానికి ట్రై చేశాను. నువ్వు అటు సైడ్ ఇటు సైడ్ తిరిగి నీ వాల్యూస్ కోల్పోతున్నావు. ఇక రా మరి మైకల్, ఇట్రా, ఈడ నిలబడంతే నువ్వేమడుగుతావు? ఇట్రా, నువ్వు తెలివైనోడు అని అనిపించుకో.
రా.
అరే దాన్ని ముట్టుకోవద్దురా మళ్ళీ.
అరే ముట్టుకోకరా దాన్ని.
అరే వీడికి భయం ఉందిరా. భయం ఉంది. ఇకరా, ఇట్రా ఇట్రా రా, ఇట్రా ఇట్రా నిలబడినాను.
రే రే
వెరీ గుడ్, ఇప్పుడు హుషారు తెలివైనోడు అనిపించు. అన్నా నమస్తే, నిలబడరా, ఇటే నిలబడు, ఏదో కనిపిస్తుంది ఇక్కడ, ఇటే నిలబడు.
అన్న ఫ్రెష్గా కట్ చేసిన
అన్నా నేను దాంట్లో సిద్ధాస్తున్నానా?
సిజర్స్
నీ ఎన్ని గోళ్ళు లేపేయాలో చెప్పు.
ఒకటి మొత్తం.
ఓకేనా? ఓకే, 1 మినిట్ అన్న. ఆగ చూసావరా? అరే ఒక్క సెకండ్ అని నిలబడినావరా, అది కూడా నీ మొహం కూడా సరిగ్గా చూపించలే. అది తమ్ముళ్ళు ఇంకేమన్నా కట్ చేయి కొంచెం.
కొట్టేసి భయ అయిపోయింది. ఉంచు ఉంచు,
ఏ చూసుకోరా, ఒక ఆల్రెడీగా 2 కట్ చేశా.
చూసుకో. కట్ చేసిన రెండు ఉంచు. ఏం కాదు, ఇంకా రెండు ఉన్నాయి కదా. ఫిష్ కాదు అది, కోడి.
మైకల్ దా, ఒకసారి లాస్ట్ అయిపోయింది కదా, ఒకసారి కనిపించి హాయ్ చెప్పేసి దా. నీకు గుడ్ బై మార్కులు ఇస్తాను, లేదనుకో బ్యాడ్ బాయ్ చెప్తాను. నాకు కూడా,
మధ్యాహ్నం అవుతుంది.
నేను కూడా భయపడేవాడిని. అంటే నేను ఎప్పుడు పనికి తప్ప పని ఎంతైనా చేస్తాను కానీ ఎవరితో నలుగురితో మాట్లాడాలంటే భయపడేవాడిని. అందుకోసమే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను. నలుగురిలో మనం ధైర్యంగా మాట్లాడాలి, మన మాటతనాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ ఏర్పాటు చేశాను.
మంచి పని చేసినావు కానీ
పనికి మళ్ళీ ఎదవా, నా మాటకే ధిక్కరిస్తావరా గబ్బునాయాలా.
ఎన్ని ఎన్ని పెరిగినాయా అన్న? ఏమన్నా పెరిగినాయా? అట్లే కొట్లాడుతుందా?
ఉన్నాయి నాన్న, 20,000కు వచ్చారు చాలు.
పైసలు వస్తాయా?
అన్నీ ఇప్పుడే వస్తాయా?
1,00,000 కావాలి.
ఆ పైసలు తింటున్నావు, ఈ పైసలు తింటున్నావు.
అరే పైసల కోసం కాదురా, మీలాంటి గబ్బునాయాలంతా గదే ఆలోచిస్తారు.
ఏ కొట్టకురా.
ఏయ్ గదే సుర్రా, ఒరే నీ అంకమ్మ అన్న అయిపోయిందన్న, 1 minute వస్తుంది అన్న.
నేను అందుకే ఏడికెళ్ళి వస్తుందిరా వాసన అనుకుంటున్నా.
మీకు ఏ కోడి కావాలనో బయట జాలీలో చూసి ఏమన్నా సెలక్షన్ చేస్తారా?
కేజీన్నర 2 కేజీల లోపు ఎక్కువ.
రైట్ రైట్. అరే తమ్ముడు నీకు
నాకు 150
150 ఉంచాలా కూడా మరి
ఉంచు.
మైఖేల్?
ఏం చేస్తున్నావు?
వీడియోస్ ఈ మధ్య ఎక్కువ పెడతలేమేందన్నా?
అంటే ఈ కామెడీ లాఫింగ్ది అంటే బిజీ బిజీలో ఉన్నా కదా, నాకు పెట్టాలనిపించినప్పుడే పెడతా, అంతేగాని కంకణాలు కట్టుకొని దెబ్బ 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 పెట్టడం నేను ఫస్ట్ అలానే చేసేవాడిని. స్టార్టింగ్ చేసేటప్పుడు ఓసారి 20-30 వీడియోస్ అట్లా వెళ్ళిపోయి షార్ట్స్ కానీ ఇవి కానీ వద్దు, తొందరపడకూడదు. అంటే మనిషి ఎదిగే కొద్దల్లా మెదడులో గుజ్జు, అనుభవం, ప్రావీణ్యం అన్నీ పెంచుకోవాలి. ఏమిరా
మెల్లమెల్లగా చేస్తుంటావు అన్నీ.
అది కంటెంట్ ఉన్నాయి చేసుకోవాలి.
ఫలితం ఎక్కువ ఉంటుందా మెల్లగా చేస్తే? ఫలితం ఎక్కువ ఉంటుందా మెల్లగా చేస్తే?
అంటే అది నిదానమే ప్రధానమని గాంధీ తాత చెప్పాడు కదా. మనం ఆవేశం, oh my god this cover is the damage.
What ఇంకోటే అన్న, ఇంకోటి వేసి
అరే నేను మూడేస్తా. ఫస్ట్ ఏం చేసిన అంటే
పప్పులో కాలుష్యం.
దాన్ని ఇలా షేక్ బిఫోర్ యూజ్ చేశాను. అంటే ఇలా దాన్ని బలవంతం చేసేసరికి పగిలిపోయింది.
అదేనా స్కానర్? కింద డబ్బాలో
ఏయ్ ఈయన ఏడున్నదో తన్నాడుతావేంద్రా, పైన ఉంటుంది కానీ ఏమన్నా స్కానర్ కింద చూస్తావు నువ్వా? 6 3 18, 3 6, 780.
డిస్కౌంట్ చెప్తాను.
ముందే అయిపోయాను 6 రూపాయలు, మళ్ళీ డిస్కౌంట్ ఏందిరా?
ఏదో ఇక నేను చెప్పే
మైఖేల్
నర్రా.
అన్నా పర్లే, యాడికి పోవాలి. దానికి క్రమశిక్షణ ఉల్లంఘన చర్యలు ఉంటాయి. జాలి నుంచి కింద పడినాయి అంటే దానికి పనిష్మెంట్ ఉంటుంది. అందుకోసమే భయపడి రా.
ఇట్లా మమ్మీ కుక్కేస్తుంది ఇట్లా బయటికి రావంట, అక్కడే ఉంటుంది. కోడి రాదు.
ఒరే తమ్ముడు, సౌండ్ చిన్న పెట్టి చూడరా.
వినిపిస్తలేదు అసలు.
Sir bye sir.
ఒరే
ఫోన్ చేయండి కదయ్యా.
ఒరే, నువ్వు కిందికి వచ్చినప్పుడు హాజరేసుకుని పోతే ఏమన్నా నీ సొమ్ము పోతుందారా?
ఏం పెద్ద పెద్ద వాళ్ళు.
గమ్మ
సరే ఇది మరి
పిల్లగాని మీద పగెందుకు పడతావురా నువ్వు?
మీ పిల్లగా
అంకుల్
ఇది మరి
ఏ ఎవరు
తీన్పో చికెన్.
ఇస్తా ఇషా
ఇప్పుడే వస్తాను.
ఏ గ్లాస్ ఎక్కడిది?
ఉంది చూడన్నా, ఇదే ఈడే ఉంది రే.
ఆరు.
డబ్బులు
అరే తమ్ముడు, తమ్ముడు 50 రూపాయలు ఇచ్చేయనన్నా,
లేవు ఫోన్పే, ఫోన్పే.
వచ్చేటప్పుడు 2 బిస్కెట్లు పట్టుకురా. సరేలే కానీ సార్ మీది cash online sir?
Cash. ఏ క్యాష్ కాదు, క్యాష్ కాదు, ఆన్లైన్.
ఒక 100 రూపాయలు అడ్వాన్స్ ఉంటే ఇవ్వండి సార్.
అది ఎంత ఉందన్న కోడి?
ఒరే నీ దాంట్లో వేస్తా పోరా.
చెయ్యి మరి తొందరగా.
వేస్తాను అన్నా. ఈ 2 కోళ్ళు వేసుకొని వస్తున్నా, నీకు ఏది కావాలో అది తీసుకో. 1 minute. ఎన్ని సంవత్సరాలు అన్న బాబుకి?
2.5.
2.
బిర్యానీ ఎలా చేస్తారు? చికెన్ బిర్యానీ.
వేసారా ప్లే స్కూల్లో వేసారా?
ఆ, ఇది.
నేను మా చిన్న పెద్దోన్ని ప్లే స్కూల్లో వేసిండు ఫస్ట్ 2.5 ఇయర్లో.
ఉమ్, ఉమ్,
మళ్ళీ స్కూల్ సిస్టానికి పోయేసరికి ఒక సంవత్సరం వేరే స్కూల్, పెద్ద స్కూల్ మార్చేసరికి ఒక వాడు ఫస్ట్కి వెళ్ళాల్సింది మళ్ళీ యూకేజీలో వేసారు.
ఉమ్,
అంటే ఏజ్ మినిమం కరెక్ట్ ఉండాలి.
అప్పుడు ఏం చేయాలి మనం? అప్పుడు ఏం చేయాలి? 2.5 ఇయర్స్కి ఎల్కేజీ, 3కి ప్లే స్కూలా?
3 అంటే అంటే అది ముందు 3 నుంచి స్టార్ట్ అవుతుందో ఏమో తెలియదన్నా, మనకు కూడా అంత అవగాహన లేదు. కొద్దిగా టీచర్స్ని స్కూల్లోని వాళ్ళని కొద్దిగా తెలుసుకొని చేసుకుంటే మంచిది.
ముందే.
నమస్తే గురుజీ. అదే మనం తెలియంది మళ్ళీ మీకు చెప్పి
అదే 1 ఇయర్ వేస్ట్.
కొన్ని ఉంటాయి సజెషన్స్, మళ్ళీ మీకు 1 year waste అయిపోతుంది. మీకు ఏమనిపిస్తుంటుంది, అరే పిల్లోడికి టైం పాస్ కావాలా, పిల్లల్లో మాట అది ఇది రావాలని చెప్పి మీరేస్తారు. తర్వాత ఏమవుతుంది, ఒక సంవత్సరం వేస్ట్ చేశారే మనకు 40-50 వేలు బొక్క అయిపోయింది కదా అది ఇది కదా అని బాధపడతాం. అంటే ఇప్పుడు ఏజ్ కాదు వాళ్ళది వేయాల్సింది, 3 ఇయర్స్లోనే వేయాలి. అన్నా 4:30 అయింది, 4:20 ఇచ్చేయండి. చిన్న కొట్టాలన్నా మీడియం అన్నా?
చిన్న.
నమస్తే గురుగారు.
నమస్తే. నాకు 1.5 కేజీలు మా మనవడు ఎట్లా ఉండాలంటే అట్లా బిర్యానీ పెట్టి,
చుట్టాలని పిలిచారు మొత్తానికి. మరిచిపోండి మీరు. మీరు మంచి వస్తువు కావాలనే నా దగ్గరకు వచ్చారుగా, మళ్ళీ మీరు నాకు ఉపదేశం ఇచ్చారనుకోండి, నా వాల్యూస్ పడిపోయినట్టే.
బిర్యానీ ఎప్పుడు హాఫ్ కేజీ అంటే
అన్న క్లాస్ కటింగ్ కొడుతున్నా అన్న. ఈ క్లాస్ కటింగ్ అంటే మీరు బంగారం దుకాణానికి వెళ్ళి 22 క్యారెట్స్ అంటే బిల్ల తీసుకున్నట్టే, బంగారం బిల్ల తీసుకున్నట్టు.
మీరు స్టోరీలు బాగా చెప్తారా?
ఇప్పుడు నేను గొలుసు తయారు చేయాలంటే దాన్ని కొద్దిగా తరుగు మంజూర పోతుంది. లేదు నాకు బంగారం బిల్లను తరుగు మంజూర లేకుండా అంటే అట్లా కట్ చేసి ఇస్తాం, ఫ్రీ సర్వీసింగ్.
ఇప్పుడు విఐపిది వేరే ఉంటుందా?
విఐపి వేరే గురుగారు,
వివిఐపి వాళ్ళు ఉంటుందా?
గదేగా ఎగతాళి చేయడం అంటే. దానిలోని మీరు పుచ్చుకునే ఛాన్స్ ఉన్నప్పుడే మీరు అడగాలి.
లేదు లేదు. అయ్యో మేము తెలుసుకుంటారా?
మీరు తెలుసుకునేటట్టు లేరు. మీ వాడకం చూస్తుంటే క్వశ్చన్ పాయింట్ చేసినట్టుంది.
Rupees 420 received on PhonePe.
అయిపోయింది. 440.
అయినా కానీ నేను బిజినెస్ పరుని కాబట్టి ఓపికతో సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి మీకు తెలియపరుస్తాను. గురుగారు, విఐపి చికెన్ అంటే లెగ్గు మధ్యలో వేస్టేజ్ ఉంటుంది, చూపిస్తాను. అది నెక్ ఒకటి ఉంటుంది, నెక్ ఉంది కదా, ఆ నెక్ మొత్తాన్ని తీసేస్తాం అన్నమాట. టోటల్ మనకు 80 రూపాయల దాకా రెక్క మధ్య వేస్టేజీ, లెగ్ మధ్య వేస్టేజీ, నెక్కు ఇలాంటివన్నీ పోను 80 రూపాయలు పోతాయి. మేము కేవలం 60 రూపాయలు మాత్రమే మీకు ఛార్జ్ ఉంటుంది. 60 రూపీస్ తీసుకుంటాము ఎక్స్ట్రా.
అచ్చా.
అవన్నీ తీసిన ఆ 20 రూపాయలది కూడా ఏం చేస్తామంటే మేము నష్టపోం కదా, అవి మిగతా డాగ్స్కి ఇట్లాంటివి ఏదన్నా వచ్చినప్పుడు అవి వేసేస్తాం.
అచ్చా.
మొత్తానికి టోటల్ అయితే రికవరీ అవుతుంది. మేము మా కంపెనీ అలా చేసుకున్నది నష్టపోకుండా.
కట్ చేసే కట్.
ఈశాన్, మొత్తానికి షటిల్ మానేసావా?
అంకుల్.
అయ్యో, ఎందుకు అలా? నీకు ఉండాలి కదా,
అంటే మళ్ళీ జాయిన్
బాడీ ఫిట్నెస్ ఉండాలన్నా.
మళ్ళీ జాయిన్.
ఓకే, దేన్నైనా మానేయచ్చు కానీ శరీర శ్రమను ఎప్పుడూ మానేయకూడదు. నువ్వు నిన్ను బరువులు ఎత్తమని కాదు కానీ ఇవి షటిల్ ఇట్లాంటి క్రికెట్ ఇట్లాంటి గేమ్స్ మన శరీరానికి చాలా మంచిది. మీ పిల్లోని కూడా ఫిజికల్ యాక్టివిటీస్ కంపల్సరీ ఉండాలి. మీరు ఆడిపించండి. మీ ఓన్ని పెద్ద పెద్ద చదువులు చదవాలని కంకణాలు కడిగాలు కట్టుకోవడంలో తప్పేం లేదు. కానీ వాడిని బద్ధకం చేసి వాడిని చదువు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో వాడిని ఎటు కాకుండా చేస్తున్నారు. చిన్న వయసులోనే ముసలి గుండెలు తయారవుతున్నాయి. అందుకోసం వీలైనంత వరకు పరిగెత్తించండి. ఓకేనా? రైట్.
నాకు ఇస్తావా జర?
ఒరే, పెద్దవాళ్ళు వచ్చారు, మర్యాద అనేది లేదా?
పోవాలి, వంట వాళ్ళు పోతురు అంకుల్.
గురుగారు, చిన్న విరామం, చిటికెలో వచ్చేద్దాం.
ఏ పర్వాలేదు, ఏ ఎంతైనా పర్వాలేదు.
ఒరే సమరసింహ, చూసుకో, కొద్దిగా ఎక్కువ అవుతుంది. నువ్వు 150కి అడిగావు కదా, 175 అయింది. ఓకేనా? మామూలు పీస్ కాదు, మలబార్ గోల్డ్
170.
5.
5.
ఇంకా టిప్పులు గిప్పులు ఇచ్చేది పోయి నా దాంట్లోనే కోత ఎత్తారా నువ్వు?
అయిపోయింది. 175.
అరే నువ్వు కుట్టుకొని జేబులు వేసుకుంటే ఎవడు కొట్టేవని తెలియాలి కదరా, చూపించు.
ఓరినా
ఓకే రైట్ నాన్న, ఏం లేదు, నా పని నేను చేయాలి కదా.
నీ అకౌంట్ పెట్టలేవుగా.
అది సౌండ్ ఈరోజు పెట్టలే. ఈరోజు ప్రశాంతంగా గడపాలి అన్నట్టు ఈ సౌండ్ పొల్యూషన్ లేకుండా.
ఈశాన్, నువ్వు సరిగ్గా చదువుకోకపోతే ఇదో వీళ్ళేక నాలేక తయారవుతావు. నువ్వు కూడా నీకు పొజిషన్ చేంజ్, మటన్ కొట్టు మస్తానికి చేంజ్ చేస్తాను, ఓకేనా? మీ డాడీతో చెప్పి. రైట్ నాన్న. ఇదో ఈశాన్, సీ this your తూకం ఏంటి ఇంకా ఉంది. ఈశాన్ 8 247 అవుతుంది, 240 అని చెప్పు డాడీకి, ఓకేనా?
ఓకే. ఓకే.
3 లెగ్గులు 2 వింగ్స్ వేసాను చూడండి, ఓకేనా? సైజ్ ఏమన్నా చెప్పారా? బిర్యానీకి కర్రీకి ఇట్లా ఏమన్నా చెప్పారా?
లేదు, అట్లేం లేదు, మామూలుగానే.
ఏం ఏంది ఈశాన్ సంగతులు? నేను యాడికి పోయి వచ్చావు కారు మీద?
ఓ నిన్ననా మా చుట్టాల దగ్గర.
ఏమి ఫ్రీగా భోజనం చేయడానికి వెళ్ళారా?
ఆ? లేదు, అంటే ఎల్లుండి పెళ్ళి ఉంది.
ఓహో, రైట్ రైట్.
సో దానికి ముందు అది ఏమో చేస్తా.
డ్రెస్సులు గీసులు కొన్నావా? డ్రెస్సులు కొన్నావా?
అలా డ్రెస్సులు ఉన్నాయి.
కొన్నాను. ఈ బిల్డింగ్ ఓనర్ అండి. నేను ఈ పిల్లోడు ఆడే షటిల్కి నేను అనుకున్నాను ఇతను ఒలింపిక్లో ఛాంపియన్ ఏదో ఒక రోజు అవుతాడు అనుకున్నాను. తుస్సుమని సంవత్సరం నుంచి ఆపేశాడు. ఎందుకు ఆపేసావురా?
అది చదువుకోవాలని అంటే నేను షటిలింగ్ డైరెక్ట్ ట్యూషన్ వెళ్తా కదా అంకుల్. సో దాన్ని నేను స్ట్రెయిన్ అయిపోతున్నా ట్యూషన్లో నిద్ర.
అవునరా, నువ్వు మరీ పిచ్చిగా తయారైపోయావు. అలా అవ్వకూడదు. నువ్వు రాగానే ఆ పిల్లోడు కూడా నీతో కోఆపరేటివ్ చేసే పిల్లోడు కూడా హాస్టల్లో పడేసిండు. వాడు కూడా చదువులో వీక్నెస్ అని. వాడు కూడా సేమ్ క్లాసేనా?
విష్ణుత. లేదు, వాడే ఎయిత్, ఎయిత్ నైన్త్.
ఎయితా? నువ్వు సెవెంత్.
ఎయిత్ నైన్త్, నేను సెవెంత్.
ఎంత పర్సెంటేజ్ 100కి?
పర్సంటేజ్ ఉంటుంది మా 80కి ఉంటుంది.
80కి. 80కి ఎన్ని మార్క్స్ వస్తాయి?
60, 70 అట్లా.
షబాష్ షబాష్, చాలు. అలా మంచిగా చదువుకోవాలి. ఇంకా నువ్వు ఈరోజు ఈసారి 60 తెచ్చుకున్నావు అనుకో, రేపు 70కి వెళ్ళిపోవాలి, ఓకేనా?
ఓకే.
ఓకే, మీ నాన్నగారి పేరు నిలబెట్టాలి.
ఓకే.
అప్పులు చిట్టా రాసుకుంటారు. ఓకే ఇషాన్, గో you.
Okay.
వెళ్ళిపోయావా? రైట్.
గురుగారు 1.5 కేజీ కదా?
అవును.
ఏంటి గురుగారు ఆరోగ్యం సహకరిస్తుందా? మీ ఏజ్ ఎంత గురూజీ?
76.
76. ఎలా ఉంది గురూజీ?
పర్వాలేదు.
కాళ్ళ నొప్పులు, గుండె సర్జరీలు ఏమైనా జరిగాయా?
ఏమి లేవు. ఏమి లేవు.
శుభ్రంగా ఉన్నారు.
వాకింగ్ చేస్తా.
బా. మీరు చిన్నప్పుడు యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా హెల్త్ పరంగా? అంటే ఆ బరువులు లేపడం, పొలం పని చేయడం.
ఏ పనులు చేసిన
నీ ఫోన్ పని చేయదా?
ఏరా
అది ఏంది వెళ్ళట్లేదుగా.
ఒరే నీ ఏంకమ్మా మళ్ళీ కొట్టావురా, ఉన్న వీడియో కట్ అయిపోయింది గబ్బునాయాల. నేను ఇంకా వీడియో నడుస్తుందని.
అది వెళ్ళట్లేదుగా. నేను ఇప్పుడు కూడా చేస్తున్నా, ఇప్పుడు కూడా లేదు, వెళ్ళట్లా.
ఒరే మళ్ళీ కొడుతున్నావు ఏంది గొంప తీసి?
లేదు, ఇదిగో
ఏందిరా ఇదిగో ఇదిగో అంటున్నావు, ఏమైంది? వేసేసేయి, నీ మర్యాద నువ్వు చేసుకోరా, నేను కొడతారా ఇస్తారా ఇప్పుడు?
ఇదిగో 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 5 రూపాయలు చేసా, 40 రూపాయలు కొట్టు.
ఎంత?
5 రూపాయలు ఇచ్చా, 40 రూపాయలు కొట్టు. ఓకేనా?
ఓకేనా? నువ్వు మంచితనానికి బ్రాండ్ అంబాసిడర్ రా.
దేనికి చెప్పు?
అరే నీకు ఫోన్ చేయగానే రింగ్ వచ్చిందా?
రింగేం రాలా,
రైట్ రైట్,
రింగ్ రాదు. యూట్యూబ్లో
అలా అయితే ఎస్ ఎస్.
బాగానే ఉన్నారు కదా, వీడియో కాల్లో ఉన్నారు.
యూట్యూబ్లో కాదురా సామే, వీడియోలో ఉన్నా, వీడియోలో ఉన్నా చూస్తాను కట్ అయిందో లేదో.
నిన్న లేదు, కష్టాలు బాగానే ఉంది అక్కడ, బాగానే నడుస్తుంది.
అమ్మా ఓరిని అమ్మా, నిజం రా, నేను కూడా డెవలప్ అయ్యాను అన్నమాట.
నేను చెప్పింది అదే నడుస్తుంది. మా నారాయణ 10, 30 వేలు అడిగినట్టు, 50 వేలు అడిగినట్టు, నారాయణ 50,000 కావాలని అడిగినట్టు, లక్ష మంచి 50 లక్ష.
వాడు పెద్ద సేటు కదరా, అందుకోసం పెద్దగా. గురుగారు 500 రూపాయలకి ఏమైనా వేద్దామా? కేజీన్నర చాలా చాలు.
కేజీ 400.
ఇది చూశారు కదా అక్కడ, ఓకేనా?
చూసిన
మా కంపెనీ మీకు లివర్ గిఫ్ట్గా ఇస్తుంది. దీన్ని బ్లాక్ గోల్డ్ అని ముద్దుగా పిలుచుకుంటారు.
బిర్యానీలోకి అది అక్కర్లేదు. బిర్యానీలు అయ్యారనుకో, బిర్యానీకి వాడరు కదా.
ఏంటి బిర్యానీ? బిర్యానీగా వద్దు.
అవును, బిర్యానీ అది పీసెస్ కూడా బిర్యానీకి కొట్టు.
రైట్, చూసుకున్నారు కదా 1.5 కేజీ అది.
సరే, నేను వెళ్తున్నా మరి.
అనా ఏ ఆగరా ఇస్తున్నా. ఒరే మంచితనానికి ఎంబడే విరుగుడు చేసేయాల.
ఫ్యాట్ తీసేసి.
ఉపకారికి ఉపకారము నెపమెన్నడు చేయువాడు.
రావట్లేదా సార్?
ఏంద్రా?
రావట్లేదా మీ సార్? రావట్లేదా?
ఎవర్రా?
బాసు ఈయన వాచ్మెన్.
అరే అవునరా,
రావట్లేదా?
ఫోన్ చేయట్లే పాపం. అంటే ఆ మనిషి ఈగోకి వెళ్ళిపోతున్నాడు.
ఏ?
నేను లేకపోతే పని అవ్వదు ఏదో ఆ మాదిరి ఈగోలోకి వెళ్ళిపోతే నాకు నచ్చదు.
సరే కానీ
ఏదన్నా ప్రేమతో వస్తే ఆదరిస్తాను, అంతేగాని పగలు ప్రతీకారాలు మనకెందుకు. గురుగారు లెగ్గే ఉంచాను, రెండు చేద్దామా?
నాకు బిర్యానీ కొట్టు, నాకు నేను తింటాను కాదు, వాళ్ళు బిర్యానీకి ఒకటి తీసుకురమ్మన్నారు.
అవునండి, ఇప్పుడు లెగ్ పీసు ఉంచాలనా లేదా అని.
ఉంచు.
డైరెక్టరా
ఓ డైరెక్ట్గా వస్తున్నాడు.
వాడు పెద్ద పెద్దలతోనే తిరుగుతున్నాడు ఈ మధ్య. నా అసలు చిన్నపిల్లలు ఏమంటే ఏం తిరుగుతాడు? ఓకే గురుజీ. ఇది.